ఉమ్మడి ప్రకాశం జిల్లాలో సీనియర్ నేతగా ఉన్న మానుగుంట మహీధర్ రెడ్డి వైసీపీని వీడబోతున్నాడనే ప్రచారం జోరుగా నడుస్తుంది. కందుకూరు నియోజకవర్గం అడ్డాగా తిరుగులేని విజయాలను దక్కించుకున్న మహీధర్ రెడ్డి మొన్నటి ఎన్నికల్లో వైసీపీలో ఎదురైన చేదు అనుభవంతో ఆయన సైలెంట్ అయిపోయారు. ప్రస్తుతం వైసీపీలో కూడా ఆయన ఎక్కడా యాక్టివ్ గా కనిపించడం లేదు. మరోవైపు ఇతర పార్టీలోకి వెళ్లే విషయంలో క్లారిటీ ఇవ్వకుండా మౌనరాగాన్ని ఆలపిస్తున్నారు. దీంతో మహీధర్ రెడ్డి తీరు ఎవరికీ అంతుపట్టడం లేదు. ఆరు దశాబ్దాల నుంచి కందుకూరు నియోజకవర్గం కేంద్రంగా రాజకీయాలను శాసించింది మానుగుంట కుటుంబం. మహీధర్ రెడ్డి తండ్రి ఆదినారాయణ రెడ్డి ఇక్కడ నుంచి మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందగా కాంగ్రెస్ పార్టీ ఆ తర్వాత వైసీపీ నుంచి మహీధర్ రెడ్డి ఎమ్మెల్యేగా నాలుగు సార్లు గెలుపొందారు. కిరణ్ కుమార్ రెడ్డి కేబినెట్ లో మంత్రిగా పనిచేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కందుకూరు నుంచి వైసీపీ తరపున పద్నాలుగు వేల ఆరు వందల ముప్పై ఏడు ఓట్ల తేడాతో గెలిచారు. ఉమ్మడి ప్రకాశం జిల్లా రాజకీయాల్లో సీనియర్ నేతగా ఉన్న మహీధర్ రెడ్డిని మొన్నటి ఎన్నికల్లో వైసీపీ అధిష్టానం పక్కన పెట్టింది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఐదేళ్ల పాటు వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్న మహీధర్ రెడ్డిని అభ్యర్థుల మార్పులు చేర్పుల్లో భాగంగా మొన్నటి ఎన్నికల్లో వైసీపీ అధిష్టానం ఆయనకు టికెట్ కేటాయించలేదు. ఈ నేపథ్యంలోనే కందుకూరు టికెట్ ను కనిగిరి ఎమ్మెల్యేగా ఉన్న బుర్ర మధుసూదన్ యాదవ్ కు కేటాయించింది వైసీపీ అధిష్టానం. ఈ నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు మహీధర్ రెడ్డి వర్గీయులు. ఇదే సమయంలో మహీధర్ రెడ్డి తెలుగుదేశం పార్టీలో చేరి టీడీపీ నుంచి పోటీ చేస్తాడని ప్రచారం కూడా మొన్నటి ఎన్నికల్లో జరిగింది. అయితే మహీధర్ రెడ్డి వైసీపీలోనే కొనసాగారు. తనను కాదని మరొక నియోజకవర్గం నుంచి వచ్చిన మధుసూదన్ యాదవ్ కు అందరూ సహకరించి పార్టీ గెలుపుకు కృషి చేయాలని బహిరంగంగానే పిలుపునిచ్చారు. అయితే అంతర్గతంగా ఆయన సహకరించలేదని ప్రచారం ఉంది. మొన్నటి ఎన్నికల్లో అభ్యర్థి ప్రకటన నుంచి అసంతృప్తిగా ఉన్న మహీధర్ రెడ్డి ఎన్నికల తర్వాత పూర్తిగా సైలెంట్ గా ఉంటూ వస్తున్నారు. వైసీపీలో ఉన్నప్పటికీ పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు. మరోవైపు వలస నేతల జాబితా లిస్ట్ లో మహీధర్ రెడ్డి పేరు వినిపిస్తుంది. త్వరలోనే ఆయన సైకిల్ ఎక్కబోతున్నాడనే ప్రచారం కందుకూరు నియోజకవర్గంలో జోరుగా వినిపిస్తుంది. ఈ వాదనలకు తగ్గట్టుగానే ఇటీవల కందుకూరులోని ఆయన కార్యాలయంలో వైసీపీ అధినేత జగన్ ఫోటోలు మాయమవటం ఈ ప్రచారానికి బలాన్నిస్తుంది. కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఆయన ఫ్లెక్సీలోనూ జగన్ ఫోటో లేకపోవడం మరింత చర్చనీయాంశమైంది. నెల్లూరు టీడీపీ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో మహీధర్ రెడ్డి సన్నిహిత సంబంధాలున్నాయి. ఈ సాన్నిహిత్యంతోని మహీధర్ రెడ్డి తెలుగుదేశం పార్టీలోకి వెళ్లేందుకు అడుగులు వేస్తున్నాడనే ప్రచారం జరుగుతుంది. ప్రస్తుత రాజకీయ పరిణామాలను బేరీజు వేసుకుని ఆయన పార్టీ మారే ఆలోచనలో ఉన్నట్టు నియోజకవర్గంలో చర్చ జోరందుకుంది. మహీధర్ రెడ్డి వైసీపీకి దూరం కాబోతున్నారనే సమాచారంతో పార్టీ నేతలు ఆయన్ను బుజ్జగించే ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రకాశం జిల్లా వైసీపీ అధ్యక్షుడు దర్శి ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి కందుకూరు వెళ్లి మహీధర్ రెడ్డిని కలిసి నచ్చ చెప్పే ప్రయత్నం చేశారట. ఈయనతో పాటు నెల్లూరు జిల్లా వైసీపీ అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి సైతం మహీధర్ రెడ్డితో ఫోన్లో మంతనాలు జరిపినట్టు సమాచారం. ఈ పరిణామాలతో మహీధర్ రెడ్డి విషయంలో ఏదో జరుగుతుందని గుసగుసలు స్థానిక రాజకీయ వర్గాల్లో వినిపిస్తున్నాయి. అయితే వైసీపీ నేతలు ఎంత బుజ్జగించినా మహీధర్ రెడ్డి వైసీపీలో ఉండేందుకు ఆసక్తి చూపడం లేదట. ఆయన తెలుగుదేశం పార్టీ వైపు చూస్తున్నారని ప్రచారం సాగుతుంది. మొన్నటి ఎన్నికల ముందే మహీధర్ రెడ్డి సైకిల్ ఎక్కుతాడనే ప్రచారం జరిగింది. అయితే వైసీపీలో ఆయన కొనసాగినప్పటికీ ఇప్పుడు మరోసారి సైకిల్ ఎక్కే ప్రయత్నంలో ఉన్నట్టుగా తెలుస్తుంది. త్వరలో జరగబోయే పునర్విభజనలో కందుకూరు నియోజకవర్గం రెండు నియోజకవర్గాలుగా ఏర్పడే అవకాశం ఉంది. దీంతో ప్రస్తుతం కందుకూరులో సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న ఇంటూరి నాగేశ్వరరావు కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదనేది తెలుగు తమ్ముళ్ల అభిప్రాయంగా తెలుస్తుంది. ఈ లెక్కన మహీధర్ రెడ్డి టీడీపీలో చేరటం లాంఛనమేనని తెలుస్తుంది. అయితే కందుకూరు నియోజకవర్గంలో మహీధర్ రెడ్డిపై జరుగుతున్న ప్రచారంపై ఆయన నోరు విప్పి మాట్లాడటం లేదు. అలా అని జరుగుతున్న ప్రచారాన్ని ఖండించడమూ లేదు. ప్రస్తుతానికి మహీధర్ రెడ్డి విషయంలో సస్పెన్స్ కొనసాగుతున్నప్పటికీ భవిష్యత్తులో ఆయన అడుగులు ఎలా ఉండబోతున్నాయో చూడాలి.